చేవెళ్ల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం అంటూ బీసీ సంఘ నాయకులు అన్నారు. నేడు కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా బీసీ సంఘ నాయకులు మరియు సభ్యులు పెద్ద ఎత్తున భేటీ అయ్యారు. బీసీలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి అభ్యున్నతికి పాటుపడ్డ కేసీఆర్ గారి వెంట నడుద్దామన్నారు. ఇతర పార్టీలతో పోల్చితే బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కేసీఆర్కే దక్కింది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంను బీసీలకు కేటాయించడం ద్వారా కేసీఆర్ కి బీసీల పట్ల ఉన్న ప్రత్యేకతను చాటుకున్నారు. అందుకే బీసీల ఐక్యత చాటే విధంగా కాసాని జ్ఞానేశ్వర్కి బీసీల మందరం కలిసి గంపగుత్తిగా ఓట్లు వేసి గెలిపిద్దామంటూ బీసీ సంఘ నాయకులు చెప్పుకొచ్చారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం పరిధిలో మైనార్టీ మహిళల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 2000 మంది మహిళలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మాజీ హోంమంత్రి మహ్మద్ అలీ, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాటు kasani gnaneshwar పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనార్టీ మహిళలు కాసాని జ్ఞానేశ్వర్కి ఓటు వేసి గెలిపిస్తామంటూ హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ తోనే బీసీలకు రాజ్యాధికారం దక్కుతుందని ఈ సందర్భంగా నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ మాయమాటలు చెప్పి విజయం సాధించింది. 6 నెలల్లోనే వారి మోసం బయటపడింది. 6 గ్యారెంటీల పేరుతో దారుణంగా మోసం చేసిన కాంగ్రెస్ కి ఓటర్లు తగిన గుణపాఠం చెప్తారు అని బీఆర్ఎస్ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. చేవెళ్ల నియోజకవర్గంలో కాసానిని గెలిపించి కేసీఆర్ కి బహుమానంగా ఇద్దామంటూ పలువురు నాయకులు పేర్కొన్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కాసాని గెలుపుతో చేవెళ్ల నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.